ರಾಜಧಾನಿ ಬೇಸರ ರಾಜ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಪ್ರಚಾರ ದಾಡಿ ಸರ್ಜಿ ಸರ್ ಈ ರೋಜು ಸಮರ್ಪೂ ದಾಟಿ ರಿಯಾಕ್ಷನ್ ಮೀನಿ ರಾವ್ದು ಅಮರಾವತಿ సమయంలో అమరావతి మన రాజధాని కట్టుకునే నిర్మించుకునే ఈ సమయంలో ఇలా అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడిన ఏ మాట కూడా క్షమించడానికి అసలే ఒక రాజధాని లేకుండా బాధపడుతున్న ఆంధ్ర రాష్ట్రానికి ఇది మరో దెబ్బల ఇలాంటి వై వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది ఒక పార్టీకి చెందిన ఒక మీడియా హౌస్ వైసీపీ పార్టీకి చెందిన సాక్షి మీడియా లోని ఒక యాంటీ చాలా చాలా దురదృష్టకరం ఎవరైనా ఖండించాల్సిన విషయమేంటి కాకపోతే నాకు ఇక్కడ అర్థం విషయం ఏమిటి అంటే జరిగితే మరి ఒక పొలిటికల్ పార్టీ అయినా ఒక మీడియా హౌస్ అయినా క్షమాపణ చెప్పడము కామన్ డెకోరం అలాంటిది మీడియా హౌసే ఒక పొలిటికల్ పార్టీకి చెందినప్పుడు ఆ మీడియా హౌస్ చేసిన కొన్ని వ్యాఖ్యల వల్ల కోట్ల మంది ప్రజలకు ఆవేదన కలిగినప్పుడు ఆ మీడియా హౌస్ అయినా ఆ పొలిటికల్ పార్టీ అయినా క్షమాపణ చెప్పాలి మరి ముఖ్యంగా సాక్షి మీడియా హౌస్ హౌస్ నడుపుతున్న భారతిరెడ్డి గారు సాక్షి మీడియాలో ఇక ఘోరం జరిగింది కాబట్టి మీరు క్షమాపణ చెప్పడంలో తప్పు లేదు అని మీ బాధ్యత తప్పు చేస్తే తప్పైంది సారీ అని చెప్పినానా అని చెప్తాం మరి అలాంటప్పుడు ఒక తప్పు జరిగినప్పుడు సారీ చెప్పుకోవడంలో సారీ చెప్పడంలో నామోషి లేదు మరి ముఖ్యంగా ఇది ఒక పొలిటికల్ పార్టీకి చెందిన మీడియా హౌస్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీకి చెందిన మీడియా హౌస్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పడంలో కూడా తప్పు లేదు ఇంతమంది మనోభావాలను ఇంత ఆవేదనకు గురి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు తప్పైపోయింది మా ఉద్దేశం అది కానే కాదు క్షమించండి అనడంలో తప్పు లేదు మరి వారు ఎందుకు సంతోషిస్తున్నారో వారికి ఎందుకు విధంగా నావశ్యకత అనిపిస్తుందో నాకైతే అర్థం కావాలి ఆ రాజధానిలో ఇంకెవరు ఉండరా ప్రజలు ఉండరా దాంట్లో వ్యాపారం చేసుకోరా లేకపోతే ప్రజలు పిల్లలున్నారా పిల్లలు ఉండరా పిల్లలుండరా మగవాళ్ళు ఉండరా అసలు ఇది చాలా బేఫ్లెస్ అని సెన్స్ కెనాట్ ఐ కెనాట్ హెల్ అప్డేట్ లేదు కానీ నాకు చాలా ఆశ్చర్యం ఇస్తుంది కానీ నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది ఎవరైనా నేను సమర్థించకూడదు సమర్థించకూడదు నిజంగానే ఖండించాల్సిన విషయం నన్ను అడిపే క్షమాపణలు కూడా చెప్పాల్సిన విషయం